జై శ్రీకృష్ణ. అమ్మవారి నామాల్లో 797వ నామాన్ని చేరుకున్నాం. 797 నామం ఈరోజు మహాకబళ తర్పణ. ఓం మహాకబళ తర్పణాయై నమః. ఓంకారం నమః పదం ముందుగా వెనక జోడించాం. కబళము అంటే ఏంటంటే భక్షణ సమయేకే తాలుని వలత ఇది కబళః. అంటే తినేటప్పుడు ఈ దవడల దగ్గర ఏదైతే కదులుతూ ఉంటుందో దాన్ని కబలము అని అంటారు. ఎంత గొప్ప చూడండి సంస్కృత భాష, ప్రతి దానికి ఒక మంచి శబ్దం. సందర్భం కాబట్టి చెప్పుకుందాం. ఈ కబళమే మనకి వ్యవహారంలో నలిగి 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 మాదాకోళం తల్లి అయిపోయిందనమాట. ఒక కబళం తల్లి, ఒక ముద్ద వెయ్యి తల్లి అని అప్పట్లో మన ఇంటి దగ్గరకు వచ్చి అడుక్కునేటటువంటి వాళ్ళు మాదాకోళం తల్లి అంటారు కదా, అది ఈ శబ్దం అనమాట, కబళం. సో అది ఏమిటి అంటే ఇక్కడ తిరిగేటటువంటి అన్నం లేనటువంటి వారికి కబళాన్ని ఇచ్చేటటువంటిది అమ్మవారు అని అర్థం అనమాట. సో మనకి మన ఇంటి సభ్యులందరికీ మంచి అన్నం, మన ఊరు వారందరికీ మన బంధువులందరికీ కూడా. అయితే అన్నం వండడం అంటే బ్యాగ్లో బియ్యం సంచులు ఇంట్లో ఉండడం కాదండి, తిని అరాయించుకునే శక్తి మనకు ఉండడం అని అర్థం అనమాట. దాన్ని ఇవ్వమని అమ్మవారిని అడుగుదాం. నామాన్ని 11 సార్లు జపిద్దాం. ఓం మహాకబళతర్పణాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.